రోజు సాయంత్రం చీకటి అయ్యే ఈ ఆకాశం ఈరోజు వెలుతురుతో నిండిపోయి ఉంటుంది. స్కూల్స్, కాలేజెస్ అన్నీ సెలవులు. పిల్లలు మతాబులు, సిచ్చుబుడ్ల కోసం తల్లిదండ్రులు నేర్పించే రోజు ఇది. సో అటువంటి గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునే పండగ ఈరోజు ఏంటండి? Diwali. ఈ Diwali కి మనం మీనింగ్ ఏంటి, అసలు రియల్గా దీని అర్థం ఏంటి, మన లైఫ్లో ఈ Diwali తీసుకొచ్చే మార్పు ఏంటి అని తెలుసుకోవడానికి ఈ video. Welcome to our channel Inner Talks. Hi. So నేను ఇందాక చెప్పినట్టు అసలు Diwali అంటే దీపాలు వెలిగించే పండుగ. చూసారండి ఎంత అద్భుతంగా ఉందో. చీకటిని కూడా ఒక చిన్న దీపం ఎంతో వెలుతురుగా మార్చేస్తుంది. ఇప్పుడు అదే ఒక్కసారి మనం లోపలికి వెళ్దాం. ఈరోజు సాయంత్రం ఆకాశంలో చిచ్చుబుడ్లు, కాకరపోతులు వెలిగించేసుకుంటూ, రాకెట్లు వేసుకుంటూ వెలుతురు ఉందని చెప్పి సంతోషపడిపోతున్నాం. కానీ నిజమైన చీకటి లోపల ఉందని గుర్తించట్లే. ఎందుకు? మనకు తెలీదా? తెలుసా? లేదా తెలిసి కూడా నెగ్లెక్ట్ చేస్తున్నాము. లోపల మనకి తెలియకుండా మనకి అహం, కోపం, బాధ, భయం, ఏం జరిగిపోద్దో, నా జీవితం ఎటు వెళ్ళిపోతుందా అనే ఆందోళన, వీటన్నిటికీ ఒక వెలుతురు కావాలి. ఎందుకంటే వీటన్నిటిని మిమ్మల్ని కిందకి ఒక ఒక అజ్ఞాతంలోకి లాగుతూ ఉంటుంది, ఒక అజ్ఞాని మార్గంలో వెళ్తూ ఉంటారు మీరు. సో దానికి మీరు జ్ఞానవంతులుగా మారడానికి ఆ వెలుతురు, ఆ దీపం, చిన్న దీపం ఏంటండి? ధ్యానమే. సో అటువంటి ధ్యానం ఈరోజు ఈ Diwali రోజు చుట్టూ వెలుతురుతో సెలబ్రేట్ చేసుకునేటప్పుడు మీలో కూడా అదే వెలుతురు కావాలి. కాబట్టి మీరు ధ్యానం చెయ్యాలి. ఒకసారి మన ఇతిహాసంలోకి వెళ్దాం. ఈ రోజంట రాముడు అయోధ్యకి తిరిగి వచ్చిన రోజు, అంటే చెడు మీద మంచి గెలిచిన రోజు, అధర్మం మీద ధర్మం గెలిచిన రోజు, ఒక చీకటిలో ఒక వెలుగు వచ్చిన రోజు ఇది. రావణాసురుడు ఎవరో కాదండి, మనలో ఉండే అజ్ఞానం, మోహం, కామం, క్రోధం, ఇటువంటి అన్ని సెవెన్ డెడ్లీ సెన్సెస్ని రావణాసుడితో పోల్చొచ్చు. అలా అధర్మం వైపు మనకు తెలియకుండా అడుగులు వేసుకుంటూ చీకటిలో బతుక్కుంటూ వెలుతురులో ఉన్నామని నవ్వుకుంటూ బతికేస్తున్నాం మనం. అవునా కాదండి? మరి నిజమైన వెలుతురు మీ జీవితంలో నిలపాలంటే ఎలా? అరే నా లైఫ్ ఎటు వెళ్ళిపోతుంది, నాకు ఏంటి ఈ బతుకు, నా చీకట్లో నేను బతకలేకపోతున్నా, నేను డిప్రెషన్కి ఫీల్ అయ్యా, యాంగ్జైటీ వచ్చేసింది, ఎవడికి గొప్ప? మళ్ళీ బయటికి లేవగానే దీపావళి Diwali హ్యాపీ Diwali అని అందరికీ మనం పెట్టుకుంటూ ఉంటాం. కానీ మన జీవితంలో మారదు. మన జీవితంలో మాత్రం చీకటే.
ఎన్ని రోజులు ఉంటాం ఇలాగా? ఇల్లంతా వెలిగిపోద్ది, లోపలంతా కంపు కొట్టుకుపోతుంది. ఎందుకు? ఎందుకు అంటే మనకి తెలియక, అజ్ఞానంతో. ఎక్కడైతే అజ్ఞానం ఉంటుందో అక్కడ చీకటికి దారి. మీరు ఇప్పుడు జ్ఞానవంతులుగా మారాలి, మీరు తేజవంతులుగా మారాలి. సార్ నా జీవితం నాకు నచ్చట్లేదు సార్ అంటే మార్చుకోవాలి. మార్చుకోవాల్సింది కారణం మీరే. ఆ Diwali మనకు ఒక సిగ్నిఫికెన్స్ లాగా, అంటే చీకటిలో ఒక్క వెలుగు దీపం కనుక పెడితే కాంతి ఎంత అద్భుతంగా ఉంటుందో, మీరు కూడా అదే చీకటి మార్గంలో వెళ్ళిపోతున్నా అని తెలిసి కూడా వెళ్తే అంతకన్నా అజ్ఞానం ఇంకోటి ఉండదు. సో దానికి వెలుగు మనకి ధ్యానం. ఈరోజు చుట్టూ ఇంత అద్భుతమైన వెలుగులో మీ లోపల కూడా వెలుగు నింపుకోవడానికి మీరు ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తే ఏం జరుగుద్ది, ఎలా జరుగుద్ది, ఎందుకు మారుద్ది, ఏం జరుగు ఎలా మారుద్ది అనేది మన ఛానల్లో ఆల్రెడీ చెప్పుకుంటూ వచ్చాం. కానీ ఇప్పుడు ఈ వెలుతురులో మీ వెలుగుని మీరు వెలిగించుకోవాలి. అది అసలైన Diwali. సో మీరు కూడా ఇదే దివాళిని మీలో ఉన్న దీపాన్ని వెలిగించండి. ఆ దీపం వెలగాలి అంటే ధ్యానం. ఇప్పుడు ఈ Diwali రోజు ఒక్క క్షణం అంతే, తర్వాత వెళ్ళి మీరు చిచ్చుబుడ్లు కాల్చుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేసుకోండి, సెలబ్రేట్ చేసుకోండి అండ్ హ్యాపీ Diwali. కానీ ఇప్పుడు ఒక్క క్షణం ధ్యానం చేద్దాం, కళ్ళు మూసుకొని. ఏమొద్దు, మీ చుట్టూ జరిగే శబ్దాలను వింటూ హ్యాపీగా కళ్ళు మూసుకొని ధ్యానం చేద్దాం. ఫింగర్స్ని క్రాస్ చేసుకోండి, లెగ్స్ని ఓవర్లాప్ చేసుకోండి. మీరు ఎక్కడున్నారో అక్కడే కళ్ళు మూసుకొని కూర్చోండి. Last ten seconds. Ten, nine, eight, seven, six, five, four, three, two, one. మీ చేతి వేళ్ళను మీ కళ్ళు మీద పెట్టుకొని స్లోగా మీ కళ్ళు తెరవండి.
సో ఈ ఇంత అద్భుతమైన పండగ దీపావళి, దీపాలు వెలిగించే రోజున మీరు మీ దీపాన్ని కూడా వెలిగించుకోవడానికి సిద్ధమయ్యారు. అండ్ ఈ జర్నీలో మనందరం కలిసి ప్రయాణిస్తున్నాం. ఆత్మజ్ఞానం అనేది మనందరికీ కావాలి, కావాల్సిందే. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆత్మజ్ఞానం ఉండాల్సిందే. ఈ అడుగుల్లో మీ అడుగులు వేసుకుంటూ మన ఈ మాటలే Innertalks. సో ఇటువంటి ఆత్మజ్ఞానాన్ని మీరు పొందాలనుకుంటున్నారా? అయితే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీ Diwaliని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఏం చేశారు, మీకు ఎలా అనిపించింది అనేది మన కామెంట్ సెషన్లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, ఇంకొక సోల్కి షేర్ చేయండి. So until then bye and once again happy Diwali.